నమస్కారం. తేట తెలుగులో మీకోసం వేదికకు స్వాగతం. తెలుగు సామెతలు వాటి అవసరము అన్న అంశంపై ఇంతకు మునుపు ఆదివారం మనం శ్రీమతి మద్దూరి బిందుమాధవ్ గారు రచించిన తెలుగు సామెతలు గల్పిక కథా సంకలనం నుండి చల్లకొచ్చి ముంత తాయటం అన్న సామెత ఆధారంగా కథను విన్నాం కదా. మీ పిల్లలతో మరి మాటల సందర్భంలో ఆ సామెతను వాడటానికి ప్రయత్నించారా? ఒకవేళ ప్రయత్నించకపోతే ఒకసారి ఆ కథను కిందున్న వివరణ పట్టీలోని అనుసంధానం ద్వారా వినేసి ఆ సామెతను ప్రయోగించడానికి ప్రయత్నించండి. అంటే డిస్క్రిప్షన్ బాక్స్లోని లింక్ ద్వారా వినండి. ఇక రచయిత్రి గారి పరిచయ వాక్యాల్ని ఇంతకు మునుపు ముందస్తు మాటలో చెప్పటం జరిగింది. వినగోరు వారు అదే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ద్వారా వినేయండి. ఇక ఈ ఆదివారం నేను ఎంచుకున్న సామెత గోటితో పోయేదానికి గొడ్డలి. చిన్న ఖర్చుతో లేదా చిన్న ఆలోచనతో పరిష్కరించుకోదగిన విషయాలను ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టేసి లేదా సమస్యను పెద్దదిగా చేసుకున్నప్పుడు ఈ సామెతను వాడతారు. మరి ఈ సామెత ఆధారంగా శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారు రచించిన సామెతల ఆమెత అన్న సామెత కథా సంకలనం నుండి కథను వినేద్దాము. ఈ కథ సంచిక వెబ్ పత్రికలో ప్రచురితమైన కథ. మొదలు పెట్టేద్దామా? ఈ పూట కూర మాడిపోయింది. స్టవ్ మీద కూర పడేసి ముఖ పుస్తకం చూస్తూ కూర్చున్నావా? ఆ వాట్సాప్ ఒకటి ఎవరి టైమైనా పీచు మిఠాయిలాగా తినేస్తుంది. నిన్న రాత్రి చపాతీ మార్చావు, ఉదయం దోశ ఆస్ట్రేలియా మ్యాప్ అయింది. అసలు ఏమైంది నీకు? అన్నాడు శివ చిరాగ్గా. 3 రోజుల నుంచి చెబుతున్నా వంటగదిలో లైట్ వెలగట్లేదు, ఎలక్ట్రీషియన్ని పిలవండి అని. ఇంట్లో వాళ్ళు చెప్పేది చెవికెక్కదు. అది మాడింది, అది ఉడకలేదు అని కంప్లైంట్ ఒకటి. టైంకి మాత్రం అన్నీ సవ్యంగా కంచంలోకి రావాలి. నేనైనా సతీ అనసూయనా సౌకర్యాలు పదార్థాలు లేకపోయినా వేళకి కావాల్సిన సృష్టించివ్వడానికి అంది మాధురి విసురుగా. ఓ మర్చిపోయానోయ్, ఇప్పుడే ఫోన్ చేస్తానుండు అని అహ్మద్కి ఫోన్ చేశాడు శివ. అమ్మా కామ్ హే బోల్కే సాబ్ ఫోన్ కియా అని సొసైటీ ఎలక్ట్రీషియన్ అహ్మద్ వచ్చి తలుపు కొట్టాడు. వస్తూ ఇద్దరు సహాయకుల్ని కూడా తెచ్చుకున్నాడు. అస్త్రశస్త్రాలతో కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన అర్జునుడల్లే వాళ్ళ చేతిలో 2 ట్యూబ్లైట్ సెట్లు, స్క్రూ డ్రైవర్సు, టెస్టరు, ఇంకా కొన్ని పనిముట్లతో దర్శనమిచ్చారు. వంటింట్లో లైట్ రావట్లేదు అని చెప్పి మాధురి చేస్తున్న వంటని సగంలో ఆపి వాళ్ళు చేసే పని పర్యవేక్షించడానికి ఒక కుర్చీ లాక్కుని కూర్చుంది. ముందుగా మెయిన్ కనెక్షన్ ఆఫ్ చేసి తర్వాత వంటింటి స్విచ్ బోర్డ్ స్క్రూలన్నీ విప్పారు. వైర్లన్నీ డిస్కనెక్ట్ చేసి ట్యూబ్లైట్స్ విప్పి కొత్త ట్యూబ్ బిగించారు. ఇంతలో విద్యుత్ శక్తి శాఖ వారు వారి ప్రతాపం చూపించారు. కరెంటు బంద్.
అమ్మా, मैंने ట్యూబ్ ఫిక్స్ किया, अभी ప్రాబ్లం సాల్వ్ హువా, మగర్ టెస్ట్ करने के लिए బిజ్లీ నహీ హై అన్నాడు. ప్రాబ్లం హయ్యో నహీ హయ్యో తెలుసుకోవడం ఎట్లా? అలా వాణ్ణి ఎంతసేపు కూర్చోబెడుతుంది? ఇంట్లో పనులకు ఇబ్బంది. మాధురి ట్యూబ్ తాలూకు డబ్బు 1000 రూపాయలు ఇచ్చి పంపించేసింది. వంట గట్టు నిండా వైర్లు, ట్యూబ్ తాలూకు పై కవరు, ఇంకా ఇతర చెత్త. కరెంటు వచ్చింది. చెత్త శుభ్రం చేసి సగంలో ఆపిన వంట పూర్తి చేద్దామని లైట్ వేసింది మాధురి. అది మాధురిని చూసి కన్ను కొట్టి, నేనింత త్వరగా లొంగుతానా అని లైట్ ఒక్క వెలుగు వెలిగి ఆరిపోయింది. మధ్యాహ్నం టీ కప్పు పుచ్చుకుని టీవీ ముందు కూలబడ్డ శివ టీ నోట్లో పెట్టుకుని, ఏంటోయ్ టీలో పాలు పోయడం మర్చిపోయినట్టున్నావు అని కేకేశాడు. వంటింట్లో గట్టు మీద కిటికీలో నుంచి వెలుతురు సరిగ్గా పడదు, చీకటి, సరైన లైటింగ్ పెట్టించమని మొత్తుకున్నా మీరు పట్టించుకోరు అని, పట్టండి కాసిన పాలు పోస్తా అని వేడి పాలు తెచ్చి టీ కప్పులో పోసింది. అవును, నిన్న అహ్మద్ ట్యూబ్లైట్ బిగించడానికి మన ఇంటికి వచ్చాడని ఫోన్ చేశాడే, మళ్ళీ లైట్ లేదు చీకటి అంటావేంటి అన్నాడు టీవీ మీద నుంచి దృష్టి మరలించి. ఏమో, వాడున్నప్పుడు కరెంట్ లేదు, అతనటు వెళ్ళంగానే కరెంట్ వచ్చింది. లైట్ వేద్దును గదా, అదొక వెలుగు వెలిగి నా కన్ను కొట్టి ఆరిపోయింది. దానికి నా మీద అలకేమో అంది మాధురి. పని చిన్నదైనా ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్లు, కార్పెంటర్లు 20-30 సార్లు ఫోన్ చేస్తే గానీ రారు. వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ చూసుకుని పని చేయించుకోవాలి. నీకన్నీ ఆషమాషినే. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే వాడు ఎప్పటికొస్తాడో. పని అయిందో లేదో చూసుకోకుండా డబ్బు మాత్రం ఇచ్చి పంపించేశావు అన్నాడు కోపంగా. ఏం చేయమంటారు? కరెంట్ ఆఫీస్ వాళ్ళకి మన మీద అంత కోపం ఎందుకో నాకేం తెలుసు? పూర్వం వాన రాకడా ప్రాణం పోకడా తెలియదు అనేవారు. ఇప్పుడు పనివాళ్ల రాకడా కరెంటు పోకడా తెలియదు అనాలి. వాళ్ళు ఉన్నంతసేపు కరెంట్ లేదు అన్నది మాధురి. ఇప్పుడు మళ్ళీ అస్త్రశస్త్రాలతో అహ్మద్ అసిస్టెంట్ వచ్చాడు. ఈ ట్యూబ్ మంచిగా లేదమ్మా, ఇప్పుడు ఈ మోడల్ లైట్స్ వస్తలేవు, లేటెస్ట్గా వస్తున్న లైట్ ఇది అని వాడింకొక లైట్ బిగించి స్విచ్ వేసి, ఇప్పుడు చూడమ్మా లైట్ ఎంత మంచిగా వస్తుందో అని వస్తున్న లైట్ చూపించి వాడి ఛార్జీలతో సహా మరో 1000 రూపాయలు పట్టుకుపోయాడు. మరీ ఏడిపిస్తే బాగున్నదని ఆ పూట మాధురి పనయ్యి స్విచ్ తీసేసే వరకు ఉన్న లైట్ రాజ్యం సాయంత్రం పని కోసం వచ్చి మాధురి స్విచ్ వేసేసరికి అలిగి వెలగనని మొరాయించింది. ముందు గదిలో టీవీ చూసి వచ్చిన శివ క్యాండిల్ లైట్ వెలుతురుతో వంటతో కుస్తీ పడుతున్న భార్యమణిని చూసి, మళ్ళీ ఏమైంది, ఇందాక ఎలక్ట్రీషియన్ వచ్చినట్టున్నాడుగా అన్నాడు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి. ఏ మాటగా మాట చెప్పుకోవాలి, క్యాండిల్ లైట్ వెలుతురులో నువ్వు అప్సరసలాగున్నావు. కూర మాడితే మాడింది గాని మసగ వెలుతురులో నీ అందం చూసే భాగ్యం కలిగింది అన్నాడు దగ్గర తీసుకుంటూ.
ఏడ్చినట్టుంది మీ సౌందర్యోపాసన. ఓ పక్క చీకట్లో కళ్ళు పొడుచుకుంటూ వంట చేయలేక నేను చస్తుంటే మీకు అందాలు కనిపిస్తున్నాయా? రేపు లైట్ పెట్టించారా సరే సరే, లేకపోతే రేపటి నుంచి కిచెన్ బంద్ అన్నది విసుగ్గా మాధురి. ఎలక్ట్రీషియన్ అహ్మద్ బృందంతో లాభం లేదని మరునాడు అర్బన్ క్లాప్ వారిని పిలిపించాడు. 3 ఫోన్లు 6 మెసేజ్లతో సంప్రదించి ఎట్టకేలకి శివ ఇంటికి వచ్చిన సదరు అర్బన్ క్లాప్ ఎలక్ట్రీషియను నిమిషంలో విషయం గ్రహించి 10 నిమిషాల్లో పాత స్విచ్ స్ప్రింగ్ పోయి పాడైందని చెప్పి కొత్త స్విచ్ వేసి దాని తాలూకు డబ్బు, విజిట్ తాలూకు డబ్బు తీసుకుని శివని మాధురిని వెర్రివాళ్లలాగా చూసి వెళ్ళిపోయాడు. గోటితో పోయేదానికి గొడ్డలంటే ఇదే. 15 రూపాయలతో అయ్యే పనికి 2000 డబ్బు వదిలింది. వాళ్ళు చేసిపోయిన ఆగం బాగు చేసుకునేటప్పటికి దుంప తెగింది. ఎక్కడి సమస్యను అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇలాంటివి మనకు తెలియదు, వాళ్ళని పిలవక తప్పదు, ఇది వరస అనుకుంటూ చాలా కాలం తర్వాత వంటింట్లో కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలుతురులో కరకరమనే ఆలుగడ్డ వేపుడు చేయడానికి సిద్ధమైంది మాధురి. సమాప్తం. ఇదండి గోటితో పోయేదానికి గొడ్డలి అన్న సామెత ఆధారంగా అల్లుకున్న కథ. మరి మన పిల్లలతో మనం ఎటువంటి సందర్భాల్లో దీనిని వాడొచ్చంటారు? ఉదాహరణకి పిల్లలు ఎప్పుడైనా మనకు అబద్ధం చెప్పినప్పుడు మనం వాళ్లతో, ఇప్పుడు నువ్వు నిజం చెప్తే నీ సమస్య తేలికగా పరిష్కరిస్తాను, లేదా గోటితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చినట్టు అవుతుంది, తర్వాత బాధపడి లాభం లేదు అని మనం వాడవచ్చు. మరి మీరు కనుక ఈ సామెతను మీ కుటుంబ సభ్యులతో లేదా పిల్లలతో మాట్లాడే మాటల్లో భాగంగా చేర్చినట్లయితే ఆ సందర్భాన్ని మాతో కమెంట్స్లో పంచుకోండి, మన తెలుగులో సమీక్షించండి అని. వచ్చే ఆదివారం మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు మరి.